Welcome to Raniamma kaburulu. ఈరోజు మనం తొలి ఏకాదశి పండుగ జరుపుకుంటున్నాము.
పిండితో
అందుకు గాను నేను పాలపిండికి రవ్వ వేయించుతున్నాను అన్నమాట. బెల్లం నానబెట్టుకొని రవ్వ వేయించి ఈ విధంగా తయారు చేస్తున్నాను చూడండి.
రవ్వని
బెల్లం వేసి రవ్వను ఉడికించుకొని బెల్లం వేసి ఈ విధంగా తయారు చేస్తున్నాను. తర్వాత గ్రైండర్లో పప్పు వేసేసాను. పక్కన సాంబార్కు రెడీ చేసేసాను. వడ, తర్వాత మా పాలపిండి ముద్దలు, సాంబారు, అన్నం ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నాను. నైవేద్యానికి రెడీ చేసేసాను.
బాక్స్ కూడా కింద చేయాలి.
ఇదిగోండి సాంబారు గ్రైండర్లో పప్పు వేసాను. సాంబారు ఉడుకుతున్నది. ఈ విధంగా భగవంతుడికి, విష్ణుమూర్తికి నైవేద్యం తయారు చేసుకుంటున్నాను నా శక్తి కొద్దీ. వడలు కాలుస్తున్నాను. తో అభిషేకం చేసి నామజపం చేసుకొని దా మన శక్తి కొద్దీ చాలా పుణ్యం వస్తుంది. తొలి ఏకాదశి చాలా పవిత్రమైనది. పీఠాధిపతులు వీళ్ళందరూ చాతుర్మాస దీక్షలు తీసుకుంటారు నాలుగు నెలల పాటు. విష్ణుమూర్తి ఈరోజు నిద్రించే సం అంటే యోగ నిద్రలో ఉంటారు స్వామి. ఈరోజు నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఇదిగోండి పూజ చేశాను చూడండి. లక్ష్మీమాతకి, విష్ణుమూర్తికి, శివయ్య తండ్రికి, వినాయకుడికి ఈ విధంగా అమ్మవార్లకి పూజ చేసి నైవేద్యాలను సమర్పించాను. పుష్పాలను నైవేద్యాన్ని సమర్పించాను. సమర్పించి పూజ చేసుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. రాముల వారికి పూలతో మాలలు ఈ విధంగా నేను పూలు కోసుకొచ్చి నా చేతులతో పూలమాలలు కట్టి స్వామికి సమర్పించుకుంటుంటాను రోజు. అది నాకు చాలా ఆనందమైన పని. అది నాకు చాలా ఇష్టమైన పని. ఇదిగోండి ఈ విధంగా స్వామిని విష్ణు లక్ష్మీ అమ్మవారిని ఎంచుకున్నాను.
ఆ! హ్మ్.
నైవేద్యాలు ఈ విధంగా సమర్పించాను. పప్పు, అన్నము, సాంబారు, వడ, పాలపిండి ముద్దలు ఈ విధంగా సమర్పించుకున్నాను. స్వామికి కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ తులసి అమ్మకు పూజ కోసం తులసమ్మని ఈ విధంగా అలంకరించాను. చూడండి తులసమ్మని ఈ విధంగా అలంకరించుకున్నాను. దీపాలు వెలిగించుకొని తులసమ్మ పాటను పాడారంటే మీకు చాలా మంచిది, చాలా పుణ్యం. చిన్న మొక్కల్లో ఉన్న తులసికి ఉదక వడ్డించడం వల్ల ఎంత పుణ్యం వస్తుంది. పువ్వుల్లో వచ్చిన తర్వాత ఉదకం వడ్డించడం వల్ల, అంటే నీరును పోయడం వల్ల అని అర్థం అనమాట. పోయడం వల్ల ఎంత పుణ్యం వస్తుంది అనే పాటను పాడాను, వినండి. మీరు కూడా నేర్చుకొని ఈ పాటను తులసమ్మ దగ్గర పాడుకోండి, చాలా మంచిది. ఇప్పుడు పసుపు, ఎరుపు, తెలుపు మూడు బొట్లు పెట్టాం కదా, అది ఎందుకు సంకేతం అంటే పసుపు గౌరీదేవికి, లక్ష్మీమాతకి, కుంకుమ తెల్లటిది సరస్వతీ మాతకి, తెల్లని బియ్యపిండి, ఈ విధంగా దీనికి చిహ్నం అన్నమాట. మీరు కూడా ఈ పాటను నేర్చుకొని పాడుకోండి, చాలా మంచిది.
పసుపు పోస్తుంది కుంకుమ.
చూడండి, అమ్మవారికి ఈ విధంగా నేను బొట్లు పెట్టుకొని, పసుపు కుంకాలు పెట్టుకొని, అలంకరణ చేసుకొని, పూజలు చేసుకొని పాట పాడాను. ఈ పాట చాలా మంచిది, విని మీరు నేర్చుకోండి. చూడండి, ఎంతో పవిత్రము. తులసి తల్లి దగ్గర సర్వతీర్థాలు ఉంటాయి. తులసి మాతను ఒక్క తల్లిని పూజిస్తే మనం అన్నిటి అన్నీ పూజించినంత ఫలితాన్ని భగవంతుడు మన ఖాతాలో వేస్తారు.
ఒకటో ఒకటి పెట్టు.
కాబట్టి ప్రతిరోజు తులసమ్మని పూజ చేసుకోండి. తులసి మాత మన అందరినీ రక్షిస్తుంది. తులసమ్మని పూజ చేసుకోండి. ఇదిగో చూడండి, ముగ్గులు పెడుతూ ఉన్నాను, బొట్లు పెడుతున్నాను, పువ్వులు పెడుతున్నాను. పెట్టుకునే దానికి సిద్ధం చేసుకున్నాను. అక్కడ కట్టి పెట్టుకొని సిద్ధం చేసుకున్నాను. ఈ విధంగా కళ్ళు తులసికి ఉదకముట్టించితి గోవిందరామ అన్న పాట చాలా మంచి పాట. పాత పాట, పెద్దోళ్ళు పాడిన పాట, మన అమ్మమ్మలు నానమ్మలు పాడిన పాట. ఇప్పుడు నాకే యాభై నాలుగు యాభై ఐదేళ్ళు, అంతకు పూర్వం నుంచినే పాడుతున్న పాట ఆ పాట. మీరు కూడా నేర్చుకొని పాడండి. ఇది చూడండి, తులసమ్మను మన శక్తి కొద్దీ అలంకరించుకోండి. మన చేత అయిన వరకు అలంకరించుకునేది అదే అండి. అదే నా చేత అయిన వరకు ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. చూడండి, తులసి మాతను ప్రతినిత్యము నిద్రలేసి తల్లిని దర్శనం చేసుకోవడం వల్ల చాలా మంచిది. తులసమ్మ దగ్గర ఎన్నో ఉంటారు. చూడండి ఎంత అందంగా అమ్మను అని నేను చిన్నగా చేస్తున్నాను ఈ విధంగా పూజ.
రామ అరసివల్లిలో తానాలు చేసి మొక్కల్లో తులసికి ఉదకముట్టించితి గోవిందరామ, మొదలింద్ర తానాలు చేసి వచ్చిన ఫలము గోవిందరామ.
చూడండి,
ఆకుల్లో తులసికి ఉదకమొడ్డించితి గోవిందరామ, అరసివల్లిలో తానాలు చేసి వచ్చిన ఫలము గోవిందరామ. పువ్వుల్లో తులసికి ఉదకమొడ్డించితి గోవిందరామ, పున్నమెరిగి తానాలు చేసి వచ్చిన ఫలము గోవిందరామ. పండిన తులసికి ఉదకమొడ్డించితి గోవిందరామ, ఏడేడు లోకాలు తిరిగి వచ్చిన ఫలము గోవిందరామ.
కాయిల్లో తులసికి ఉదకమొడ్డించితి గోవిందరామ. కాశీలోన స్నానాలు స్నానాలు చేసి వచ్చిన ఫలము గోవిందరామ. విష్ణు తులసి లక్ష్మి తులసి మా ఇంట వెలసి ఉండమ్మా.